నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఎన్నికల కోడ్ ముగియగానే కీలక ప్రకటన. తెలంగాణలోని నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి సర్కార్ త్వరలోనే గుడ్ న్యూస్ వినిపించనుంది. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ప్రభుత్వం కీలక ప్రకటన చేయనుంది. ఈ మేరకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కీలక ప్రకటన చేశారు. ఎన్నికల కోడ్ ముగియగానే జీవో నలభై ఆరు మూడు వందల పదిహేడు సమస్యలకు పరిష్కారం చూపుతామని బల్మూరి వెంకట్ పేర్కొన్నారు. నిరుద్యోగుల ప్రతి సమస్యను కాంగ్రెస్ పరిష్కరిస్తుందని తెలిపారు. ఎవరూ ఎలాంటి ఆందోళనలు చెందాల్సిన అవసరం లేదన్నారు. నిరుద్యోగులను తప్పుదోవ పట్టించే విధంగా కేటీఆర్ మాట్లాడుతున్నారని ఆయన మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. పదేళ్లలో విద్యార్థులు, నిరుద్యోగులను బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. గత ప్రభుత్వంలో కేటీఆర్ ఎన్నడూ విద్యార్థులను కలవలేదన్నారు. టెక్నికల్ సమస్యలతోనే స్టాఫ్ నర్సుల జీతాలు ఆగాయని వెంకట్ స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జీవో నలభై ఆరు అంశంపై కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసిందని బల్మూరి వెంకట్ తెలిపారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే జీవో నలభై ఆరు, జీవో మూడు వందల పదిహేడు సమస్యలను పరిష్కరిస్తామన్నారు. విద్యార్థులు, నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామన్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన తరువాత జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని కీలక ప్రకటన చేశారు. నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగం ఇచ్చినట్టు కాదని, ఉద్యోగపత్రం ఇస్తేనే ఉద్యోగాలు ఇచ్చినట్లు అని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకున్నోళ్లను, పేపర్ లీకేజీలకు కారణమైనోళ్లను కఠినంగా శిక్షిస్తామని బల్మూరి వెంకట్ తెలిపారు. ఉద్యోగులందరికీ ఒకటో తేదీనే జీతాలు ఇస్తామన్నారు. నియంత్రణ కమిటీ సూచించినట్టుగానే ప్రైవేట్ ఫీజులు ఉండేలాగా తాను ప్రత్యేక చొరవ తీసుకుని సీఎం రేవంత్ రెడ్డికి లెటర్ ఇస్తానని తెలిపారు. సమ్మర్ క్లాసులు నడుపుతున్నోళ్లపై చర్యలు తీసుకుంటామన్నారు. విద్యా వ్యవస్థ, యూనివర్సిటీ సమస్యలపై తాను చర్చకు ఎక్కడికైనా వస్తానని బల్మూరి వెంకట్ సవాల్ విసిరారు.